ఆరోపణ చేశారు. అన్ని అబద్ధాలే అవన్నీను. దానికి తగిన ప్రూఫ్లన్నీ నా దగ్గర ఉన్నాయి. నేను కూడా నేను అవి చూపిస్తాను. దాన్ని బట్టి మీరు ప్రజలే నిర్ణయం తీసుకోండి.
ఒక మెయిన్ వచ్చేసి మీరు ఆమె దగ్గర డబ్బు తీసుకున్నారా లేదా?
నేను తీసుకున్నానండి, ఒకటిన్నర లక్ష తీసుకున్నా.
ఓకే. ఆమె దగ్గర ఏంటంటే ఒక వాళ్ళ కూతురు దగ్గర ఏదో ఒకటిన్నర లక్ష తీసుకున్నాము, ప్లస్ ఏదో మీ దగ్గర ఇంకా డబ్బు తీసుకున్నట్టు ఏదో పేపర్లు రాసి ఇచ్చినట్టు అని చెప్పారు. దానిపైన మీరు ఏమంటారు?
సార్ అవన్నీ మేము బాగుండేటప్పుడు తీసుకున్నవి మళ్ళీ నేను తిరిగి ఇచ్చినవి. ఆ తర్వాత అన్ని రోజులు మేము ఒక రోజు గమనించలేదు, అంటే తీసుకుంటున్నాం ఇస్తున్నాం కదా అనేసి అవన్నీ రాసి పెట్టుకున్నాను. ఇవన్నీ ఎందుకు రాస్తున్నారు మీరు అని చెప్పని మా బాబు ప్రశ్నించగా అప్పుడు ఆ మనది లేదక్క ఊరికి నేను నేను మనకైనా నీకైనా రేపు లెక్కకు వస్తుంది కదా ఏం చేసావనేది, అందుకోసంగా రాస్తున్నాను, ఇప్పుడు నీకెందుకులే నువ్వే రాయి అన్నారు సార్.
ఇంకో చిన్న మాట ఏంటంటే ఐదున్నర సవర్ బంగారు మీకు ఇచ్చి మీరు కుదవబెట్టుకున్నట్టు ఆరోపణ చేస్తుంది, దానిపైన ఏమంటారు మీరు?
సార్ నాకు అసలు నాది ఈ ఊరు కాదు, నాది చెన్నై. ఈ ఊరికి వచ్చినప్పుడు నాకు బంగారం అంగళ్ళు ఏం తెలియదు. నాకు ఆశ్రమం పని మీద నేను కొంచెం డబ్బులు అవసరం అయ్యి బంగారం అంగళ్ళు వెతుకుతుండగా నేను వచ్చి చూపిస్తానని తనే చూపించింది. ఆ బంగారు వచ్చి ఇరవై రెండు గ్రాములు నికరము. ఆమె ఏ రోజైతే ఏమైనా నన్ను చేసి కోర్టుకు పెట్టిన రోజు నేను వచ్చి కోర్టులో సబ్మిట్ చేస్తాను. ఐదున్నర సవర్ అనేది ఖచ్చితంగా అబద్ధం.
మూడో పాయింట్ వచ్చేసి మీ అబ్బాయి వచ్చేసి ఇంటి దగ్గరకు వచ్చి వార్నింగ్ ఇచ్చి వెళ్ళేది అంటున్నారు, దానిపైన మీరేమంటారు చెప్పండి?
సార్ మా బాబు వాళ్ళ ఇంటి లోపలికి కూడా పోడు. ఆ ఇంట్లో ఉండేది వాళ్ళ ఫ్రెండే, అద్దెకు ఉండేది వాళ్ళ ఇంట్లో. ఆ బాబు మాట్లాడాలంటేనే హాస్పిటల్ పని మీద గుడ్ల అంగడి ఉంది, అది రోడ్డు, అది ఆమె ఇల్లు కాదు సార్. ఆమె ఇల్లు ఒక పక్క ఉంటుంది రోడ్లో, ఎదురుగా అంగడి, అంగడి దగ్గర మా బాబు నిలబడుకొని మాట్లాడుతున్న దాన్ని మా ఇంట్లోకి వచ్చి వెళ్ళాడు. మరి వచ్చినప్పుడు వీడియో ఎందుకు తీయలేదు సార్? ఇప్పుడు మీ దగ్గర బండి మీద నిలబడుకొని వీడియో ఇచ్చింది, మరి ఇంట్లోకి వచ్చి బెదిరించేటప్పుడు ఆమె ఎప్పుడు twenty four hours on record phone ఉంటుంది సార్.
జోరు వాన పడతా ఉందని చెప్పారు
సార్. అదే వానలో వీడియో ఎట్లా సార్ తీశారు బయట? అప్పుడు ఇంట్లోకి వచ్చినప్పుడు తీరా సార్? ఏంటి సార్ మీరు మాట్లాడడం? ఓకేనా? జోరు వాన బయట మా బాబు నిలబడుకున్నాడు బండి మీద, దాన్ని వచ్చి నువ్వు బయటకు వచ్చి వీడియో తీయంగా మరి ఇంట్లోకి వచ్చి నిన్ను మరి బెదిరించి వెళ్ళాడు కదా, మరి అది ఎందుకు తీయలేదు?
గతంలో మీకు ఫోర్త్ టౌన్ లో ఫిఫ్త్ టౌన్ లో ఆల్రెడీ ఇట్లా పోలీస్ స్టేషన్ లో జరిగినాయి. అప్పుడు ఏం జరిగింది
సార్? ఫోర్త్ టౌన్ లో కూడా నా తరపున వచ్చి ఆ రోజు మర్డర్ కేసు ఒకటి ఉండింది సార్. ఎస్ఐ గారు సుబ్బారావు సారు, అమ్మ మాకు ఇక్కడ సెంటరింగ్ లేరు, అందువల్ల ఏమిటంటే సారు సారు మా మా లాయర్ గారు ప్రసాద్ సార్ వచ్చారు. ఆ సార్ని వెళ్ళి సార్ వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని రిక్వెస్ట్ చేసుకున్నారు, సార్ కొంచెం మాకు మనుషులు లేరు, ఈమె ఇక్కడ నుంచి కదలనంటుంది, కొంచెం మీరు వెళ్ళి రమ్మన్నారు. ఆ రోజు ఒకటికి రెండు రోజులు సార్ వచ్చాడు. నేను మూడు రోజులు తిరిగాను, అతను బాగలేదన్నాడు సార్. ఈ లోపల సార్ వాళ్ళు మేము వచ్చి కనుక్కొని చెప్తామన్నారు. వాళ్ళు ఫోన్ చేసి అది క్లియర్ చేసి పంపించేశారు సార్. స్పందనలో పెట్టింది.
మళ్ళీ మూడు రోజుల కల్లా మళ్ళీ నన్ను నా మీద ఫిఫ్త్ టౌన్ లో కేసు పెట్టారు సార్. ఫిఫ్త్ టౌన్ లో కేసు పెట్టినప్పుడు నేనైతే ఈసారి పక్కా బంగారం అంగట ఆయన్ని రమ్మని చెప్పాను సార్. నాలో తప్పు లేదు సార్, రమ్మని చెప్పాను. అసలు సిఐ గారు వాళ్ళు చేసింది కూడా తప్పే సార్. ఇప్పుడు నేను బంగారు పెట్టుకుంటే నా పేరుతో నేను కంప్లైంట్ ఇస్తే బంగారం అంగట ఆయన్ని పిలవాలా, కానీ నా మీద తప్పు లేదని మేమిద్దరమే వచ్చాం. బంగారం అంగట ఆయన అతను వచ్చాడు. మేము వచ్చి చెప్తే నన్ను అడిగారు సిఐ గారు, ఎవరు పెట్ట నా పేరుతోనే పెట్టుకున్నాను సార్. నికరము ఇరవై రెండు గ్రాముల బంగారం మాత్రమే, ఐదున్నర సవర అప్పటమైన అబద్ధము. దీన్ని నేను ఎక్కడైనా కానీ దీన్ని నేను లీగల్ గా ఎదుర్కొంటా.
ఇంకో చిన్న మాట, ఇప్పుడు ఒక మాట అన్నారు మీరు, సిఐ గారి తప్పు అంటున్నారు. సిఐ పేరేంటి? సిఐ గారి పేరేంటి?
వద్దులేండి.
అవునా, సరే. మీకు జరిగిన అన్యాయం ఏంటి ఆ స్టేషన్లో?
నాకు అన్యాయం అనేది ఏం జరగలేదు సార్.
సిఐ తప్పని అన్నారు మీరే అన్నారు.
ఎందుకనంటే ఇప్పుడు ఆమె ఎవిడెన్స్ ఏం తీసుకొని రాలి నాకు బంగారు ఇచ్చినట్టు, కానీ అయినా నన్ను ఫోన్లు చేసి ఏమ్మా పిలిస్తే రావా అన్నారు. అప్పటికే నేను నాకు థ్రోట్ క్యాన్సర్ ఉంది సార్, నాకు వర్షం పడ్డా మంచు పడ్డా నేను మాట్లాడలేను. అందువలన ఏంటంటే సార్ నేను అక్కడికి వచ్చి విన్నపించుకున్నా, ఎక్కడ ఫోర్త్ టౌన్ లో సార్ నా హెల్త్ ఇష్యూ ఉంది, మీరు అవన్నీ ఎవిడెన్స్ అతను పిలిపించుకోండి, నాకేం భయం లేదు, నేను తప్పు చేయలే, పిలిపించుకొని ఒకవేళ అది నాది కానీ తప్పు కానీ ఉంటే మీరు నాకు మీరు ఎఫ్ఐఆర్ కడతారు లేకపోతే ఇంకేదన్నా చేసుకుంటారు, లీగల్ గా వస్తే మా అడ్వకేట్ సార్ వచ్చి మాట్లాడతారు సార్ అని చెప్పాను సార్. అది మీరు మళ్ళీ ఫిఫ్త్ టౌన్ వాళ్ళు కూడా అలా పిలిచారు. ఫిఫ్త్ టౌన్ మూడు సార్లు వెళ్ళాను సార్. ఇంకా తర్వాత ఇంకా నాకు కాక సార్ మీరు ఏదన్నా ఉండిందంటే లీగల్ గా చూసుకోండి సార్ అని నేను వెళ్ళిపోయాను sir.
Last and final point ఏంటంటే మీ పైన ఇన్ని ఆరోపణలు చేసింది కదా, మీరు ఇవి ఆరోపణలు అనేసి మీ కాడ ఎవిడెన్స్ ఏమన్నా చెప్పింది?
అవును సార్. దేని దేనికి కావాలి సార్? నా దగ్గర అన్నిటికీ ఆధారాలు ఉన్నాయి సార్.
అది సరే, మీ ఆవేదన ఏంటి చెప్పండి.
ఏ టు జెడ్ ఆధారాలు. మా ఆవేదన సార్, నా ఆమె first of all sir Nagabhushanamma ఒక మాట చెప్పుంది మీ దగ్గర, ఏంటంటే నేను వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి కాపురం ఉండి సన్నిహితంగా మెలిగి ఆమెతో స్నేహం చేసి ఆమె దగ్గర డబ్బు బంగారు తీసుకొని మోసం చేశానని చెప్పని ఆరోపణ ఇచ్చింది సార్ ఫస్ట్.
అవును,
ఓకేనా? అది అప్పటమైన తప్పు, అబద్ధం కూడా. ఎందుకంటే దీనికి సాక్ష్యము ఆమె ఎవరో నాకు తెలియదు, ఆమె ఊరంతా అప్పులైపోయి స్ట్రగుల్లో ఉంది, సరేనా. తర్వాత ఒక బంగారు మోసడి కేసు, ఏమంటారు చీటింగ్ కేసు, బంగారం వచ్చి ఫోర్ జీరో చేసింది, ఫోర్ జీరో చేసేసింది.
ఫోర్జరీ
ఆ కేసు ఒకటి ఉంది, స్ట్రగుల్ అయిపోతుంది, మా అక్క చచ్చిపోయే పరిస్థితిలో ఉంది మేడం, నాకు పూర్తి వివరాలు తెలియదు, కొంచెం మీరు వస్తే హెల్ప్ గా ఉంటుంది అని చెప్పని తన తమ్ముడు శ్రీను గారు నాకు ఇంట్రడ్యూస్ చేశాడండి, సరేనా. ఆ పరిస్థితుల్లో నేను విచారణకు వెళ్ళా వాళ్ళ ఇంటికి. సో ఓకే, నేను నా గురించి చెప్పాలి కదా, నేను వచ్చి ఒక సోషల్ సర్వీసర్ని, సోషల్ ప్రొటెక్షన్ హ్యూమన్ రైట్స్ లో నేను సౌత్ ఇండియా ప్రెసిడెంట్ గా దాదాపు పన్నెండేళ్ల నుంచి కొనసాగుతున్నానండి, సరేనా. ఇంతవరకు ఎక్కడ నా డిజిగ్నేషన్ చెప్పుకొని ఎక్కడ తప్పుడు కేసులు చేసినట్టు మీరు విచారించుకుంటే ఏ స్టేషన్ లోనూ నా పేరు ఉండదండి. నేను ఒక సోషల్ సర్వీసర్, నా పేరు ధనలక్ష్మి అని ఇంట్రడ్యూస్ అవుతాను, ఏ సిఐ గారికి కానీ డిఎస్పీ సార్కి కానీ ఎవరికైనా కానీ. ఇదండి. ఆ మూలకంగా వాళ్ళు నాతో పరిచయం అయ్యారు. అలా వెళ్ళి చూసాము. చూసేటప్పటికే స్టార్టింగ్ సిఓ, పొదుపులకి సిఓ ఉన్నారు కదండి, సాయి సింధు, మీతో చెప్పుంటది, ముగ్గురు సపోర్ట్ ఉన్నారు నాకు, సెల్వి గారు, సాయి సింధు గారు, వెంకటేశ్వర్లు అని చెప్పారు కదండి. ఒక్క వాళ్ళ గురించి చెప్తాను. సాయి సింధు మీద ఆమె ఆ రోజే డ్యూటీ ఎక్కింది. ఆ అమ్మాయి మీద ఏమంటే ఈమె తప్పుడుగా గైడ్ చేసి గ్రూపులన్నింటినీ నాశనం చేస్తుంది, గ్రూపులన్నీ అబద్ధాలు చెప్తుందని ఆమె మీద ఆమె డ్యూటీ ఎక్కిన ఫస్ట్ రోజు ఎలా సార్ చేస్తుంది ఆమె, ఆమె మీద పేపర్కి ప్రెస్ మీట్ ఇచ్చింది సార్, నా మీద ఇచ్చినట్టే ఇచ్చింది సార్, అబద్ధపు కేసు. ఆ కేసులో ఆ అమ్మాయి వచ్చి ఆ అమ్మాయిని ఫోన్ ద్వారా బెదిరించింది కూడా సార్. ఓకేనా? అలా ఆ కేసు మీద నేను ఎంట్రీ అయ్యాను. అమ్మ దగ్గర ఉండే వాళ్ళని వద్దులేండి అని చెప్పని దాన్ని సాల్వ్ చేశాను సార్. ఫస్ట్ సింధు. రెండోది సెల్వమ్మ. సెల్వమ్మ ఎవరంటే నాకు ఇరవై ఐదు ఏళ్ల క్రితం నుంచే మేము టీడీపీ పార్టీలో ఉండేటప్పటి నుంచి సెల్వక్క మాకు సోషల్ సర్వీస్ పని మీద మాకు పరిచయాలు ఉంది. అక్కడ మాలా మాదిగోళ్ళు అని చెప్పి పొదుపు గ్రూపులు మీటింగ్లలో అలివేలమ్మ అనే ఆమె, పెంచిలమ్మ, ఇంకా తదితరులు కొందరు చాలా మంది పేర్లు నాకు తెలియదు, ఉన్నారు అందరు ఎవిడెన్స్ గానే. వాళ్ళందరినీ మాలా మాదిగ లంజలకి డబ్బులు ఇస్తే రావు అని చెప్పని వాళ్ళని తిట్టడంతో వాళ్ళు ఏదో ఇంట్లో అగాత్యం చేసుకొని గొడవలు అయిపోయి వాళ్ళు ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడానికి ఫిఫ్త్ టౌన్ వెళ్ళారు సార్. ఇవన్నీ fifth town limits sir. Fifth town వెళ్ళారు. దానికి పంచాయతీ పెద్దగా కేసు కట్టించడానికి వచ్చిన ఆవిడ సెల్వక్క, సెల్వి గారు వాళ్ళు. ఆవిడ వచ్చింది. అక్కడికి రాగానే ఆమె నేను వెళ్ళంగానే నువ్వెందుకు వచ్చావు ధనలక్ష్మి ఈ కేసు కన్నారు. అక్క ఏదో వాళ్ళ తమ్ముడు వచ్చి మనల్ని బతిమలాడుకున్నాడు, అందరం ఒక దగ్గర ఉండే వాళ్ళమే, వద్దులేండి వదిలేండి ఒక్కసారి కంటే నీ మొహం చూసి కేసు కట్టు వదులుతున్నాను, ఇదే పదే పదిగానే అయిందంటే బాగుండదు అని చెప్పని ఆ కేసు రాజీ చేసాం. అలా సెల్వి గారు తెలుసండి. మూడోది వెంకటేశ్వర్లు చెప్పారు కదండి, ఇదేనండి ట్విస్ట్. అక్కడ వెంకటేశ్వర్లు వాళ్ళ కొడుకు రమేష్, సరేనా, వెంపులూరి రమేష్ అనే అబ్బాయిది. నేను ఎట్లా ఇప్పుడు బంగారం అంగడి చూపిమని చెప్పి అడిగాను, నాకు తెలియక. అట్లాగే ఆ బాబుకి ముత్తూట్స్లో అకౌంట్ లేకపోయేలేక ఈమె ద్వారా రికమెండేషన్ అకౌంట్ ఓపెన్ చేయించుకొని ఐదున్నర సవర సరుడండి వాళ్ళు పెట్టారు. వాళ్ళు పెట్టేటప్పటికి ఇది కొద్ది రోజులు అయిపోయిన తర్వాత ఆ సంతకాలన్నీ ఈమె నాగభూషణమ్మ, మాదాల నాగభూషణమ్మ చెప్పి ఆ సంతకాలు మేనేజర్ మేనేజ్ చేసుకొని తీసుకొని వేరే ఒక మహిళకి ఆ బంగారుని వీళ్ళకి తెలియకుండా అమ్మేశారండి. వీళ్ళు బంగారు తాకట్లో నుంచి ఇడిపిద్దామని వెళ్ళేటప్పటికి అక్కడ బంగారు లేదండి. అది లేకపోయేటప్పటికి ఈ అబ్బాయి లేదంటే అయ్యా నాగభూషణమ్మ తీసుకెళ్ళిందని మేనేజర్ గారు చెప్పారండి, ముత్తూట్ మేనేజర్. చెప్పగానే ఈ అబ్బాయి పోయి కేసు పెట్టాడు, నాకు తెలియకుండా ఎలా నా బంగారు తీసుకెళ్తారని చెప్పి అనేసి వాళ్ళు కేసు పెట్టిన తర్వాత ఈమెను ఇంకా తక్షణమే, అది ఎంత పెద్ద కేసు మీకు తెలుసు, అరెస్ట్ చేయాలన్నట్టు ఐడి పార్టీ సుధాకర్ సార్ గారు, సాయి సార్ గారు వాళ్ళు వచ్చారండి. వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ నేను వెళ్ళలేక, ఏంది మేడం మళ్ళీ మీరే వచ్చారు అన్నారండి. ఆ తర్వాత సార్ ఇది సార్ అన్న తర్వాత వాళ్ళు బంగారు గల్ల వాళ్ళు ఆవేదన వ్యక్తం చేసి నన్ను కూడా మట్టెత్తిపోసి గందరగోళంగా అడిగేశారండి అసహ్యంగా. వాళ్ళు ఉన్నారు ఎవిడెన్స్ మీకు మళ్ళీ రేపు రేపు మీటింగ్ లో నేను కలుపుతాను వాళ్ళని. వాళ్ళు అడగమ్మా మీ బంగారు అయితే ఖచ్చితంగా నేను సార్ వాళ్ళ సహాయంతో మీ బంగారాన్ని మేము విడిపించిస్తామని చెప్పని వాళ్ళకి చెప్తే అది నిజంగానే వేరే మహిళకు అమ్మి ఉనింది. ఆ మహిళ దగ్గర నుంచి ఆమె అమ్ముకున్న ఎక్స్ట్రా డబ్బులకి వాళ్ళ తమ్ముడే శ్రీను అన్నాను కదా, ఆ అబ్బాయే ప్రామిసర్ నోట్ రాసిచ్చి మరి బంగారం తీసుకొచ్చి ఐడి పార్టీ ద్వారాగా నరసింహారావు సిఐ గారు ఉన్నప్పుడు వాళ్ళ బంగారు వాళ్ళకి నేను అప్పచెప్పడం జరిగిందండి.
అలా నాకు వెంకటేశ్వర్లు పరిచయం. ఆ తర్వాత వెంకటేశ్వర్లకి ఇంకొక మూడు లక్షలు చీటీ డబ్బులు ఇవ్వాలంటండి. ఆ మూడు లక్షలు ఎప్పుడు ఇస్తారు మేడం, మీరు ఇంత చేశారు కదా, మాకు ఇంకా గొడవలు వద్దు, మీరే చేయండి అన్నారండి. మాట్లాడదామని ఇంటికి రమ్మని పిలిచి అతన్ని అడిగిన మాటలు కాదండి, ఆ రికార్డింగ్ ఆమె దగ్గరే ఉంది. ఇన్ని చూపించినప్పుడు దాన్ని కూడా చూపిమని అడగండి.
హ్మ్.
అసహ్యంగా చెప్పుకోలేని మాటలతో అండి ఆమె అడిగింది. తర్వాత నేను వద్దులేండి, మీరు పోయి లీగల్గా చూసుకోండి అని చెప్పని వాళ్ళని పంపి, ఎందుకంటే నేను ఉండేటప్పుడు జరగకూడదు కదా, అలా పంపించామండి.
హ్మ్.
ఇలాగా నాకు వెంకటేశ్వర్లు పరిచయం అండి. ఓకేనా? మా బాబుది కూడా అయిపోయింది కదా. ఇంటికి వెళ్ళినప్పుడు బయట ఉండేటప్పుడు లోపల ఉండే ఎవిడెన్స్ ఎట్టబోయింది అది ఎవరు మీరు క్వశ్చన్ చేయలేదు, సో నేను చేస్తున్నాను, దాన్ని చూపించమని చెప్పని అడగండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లోపలికి పోయి నా బాబు బెదిరించిన ఎవిడెన్స్ ఏమున్నా తక్షణమే మీ ముందే నేను నా బాబుని అరెస్ట్ చేపిస్తానండి, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ.
హ్మ్. హ్మ్.
ఓకేనా?
హ్మ్.
వీళ్ళు నలుగురు పరిచయాలు అయిపోయినాయండి.
హ్మ్.
ఇప్పుడు నెక్స్ట్ మీరు ఇంకేమన్నా అడగదలుస్తారా లేదా నేను చెప్పమంటారా?
ఓకే. మీ ఆవేదన మీరు చెప్పండి.
ఓకేనా? ఇలాగా నాగభూషణమ్మకి నేను పరిచయం అయ్యానండి.
హ్మ్.
ఈ తర్వాత ఇవన్నీ ఏందమ్మా ఒకటి పోయేటప్పటికి ఒకటి వస్తున్నాయి, అసలు నీ కథ ఏంది నువ్వు చెప్పు, అందరి దగ్గర నేను ఇలా అడిగించుకోలేను కదా అని నేను శ్రీను కూర్చొని అడగడం మొదలెట్టామండి.
హ్మ్. హ్మ్.
మొదలెట్టిన తాలూకాలో ఆమె మాకు చెప్పింది, నేను చీటీలలో లాస్ అయిపోయాను, అందువల్ల కొంచెం సఫర్ అయిపోయాను, దానివల్ల చిన్న చిన్న ఏనన్నదండి.
హ్మ్.
సరే చిన్న చిన్నయే కదమ్మా, చిన్నయే సాల్వ్ చేద్దామన్నాం. ఈ మధ్యలో వాళ్ళ హస్బెండ్ వెంకటేశ్వర్లు, వాళ్ళ భర్త, కూతురు దివ్య, సరేనా, వాళ్ళిద్దరు కలిసి ఏ ఏం జరిగిందో లోపల మనకు తెలియదండి.
హ్మ్. హ్మ్.
తుక్కు పగలి మనిషిని కొట్టేసి నాగభూషణమ్మని రక్త గాయాలతో వదిలేసి వెళ్ళిపోయారండి.
హ్మ్. హ్మ్.
మేము ఇంటికి వెళ్ళేటప్పటికి ఏందమ్మా అసలు ఇంత సమస్య ఎందుకు చెప్పు పరిస్థితి అని చెప్పని అడిగాను నేను.
హ్మ్. హ్మ్.
అడగంగానే ఆమె ఏం చేసింది, చీటీలు లాస్ అక్క అనింది. చీటీలే కదా లాసు, సరే ఎందువల్ల లాస్ అయింది, ఒకరు పారిపోయి ఉండాలి చీటీలు వేసుకున్న వాళ్ళు, లేదనంటే నువ్వు ఏదైనా డబ్బులు వాడేసుకొని ఉండాలి, ఇవి రెండే కదండి చీటీల లాస్ అంటే.
హ్మ్. అంతే. హ్మ్.
ఈ రెండిట్లల్లో చీటీలో ఒక అతను అరవై ఐదు లక్షలు చీటీ పాడేసుకొని ఒకే ఒక వ్యక్తినండి చెప్పింది, పాడేసుకొని వెళ్ళిపోయాడు అన్నాడు.
హ్మ్.
ఇంకొక బాబుని చూపించింది, ఆ బాబు కరోనా వల్ల కొంచెం అన్నానికే ఇబ్బందిగా ఉంది మేడం ఇస్తానన్నాడు. అదేం పెద్ద అమౌంట్ కాదు, ఒక మూడు లక్షలు రెండు లక్షలు మరి ఐడియా లేదు ఎగ్జాక్ట్గా.
హ్మ్.
వాళ్ళు ఎవిడెన్స్ ఉన్నారు, మనుషులైతే ఉన్నారు, నేను చూపిస్తాను.
హ్మ్. హ్మ్.
అదండి జరిగింది. ఆ తర్వాత సరేనని చెప్పని చీటీలో లాస్ అయిన వాళ్ళు ఇళ్ళ మీదకి రాకుండా ఒక్కొక్కరి ఇంటి తలుపు తట్టామండి. నేను, కొల్లి శ్రీనివాసులు వాళ్ళ తమ్ముడు తలుపు తట్టి అడగంగా మా లిస్ట్
హ్మ్. హ్మ్.
ఆమె చీటీలలో అప్పు అయిపోయిన వివరాలు తాలూకా చెప్తానండి. నేను ఇంటింటికి వెళ్ళి చెప్పిన వాళ్ళకి కొందరికి గుర్తులేదు, గుర్తున్న వరకు నేను చెప్తాను.
హ్మ్. హ్మ్.
జయమ్మ ఏడు లక్షలు, తిరుపతయ్య ఒకటిన్నర లక్ష, కృష్ణవేణి మూడు లక్షలు, వేణు సార్కి వెటనరీ డాక్టర్ సారు నాలుగు లక్షలు, లీలమ్మ అనే ముసలాంకి ఐదు లక్షలు, ఆ, పర్వీన్ అనే అమ్మాయికి వడ్డీకి డబ్బులు ఇచ్చి వడ్డీలు వడ్డీలు అసలు అయిపోయేసి అవి మా చేత తిప్పించి తిప్పించి ఇటీవల కల్లూరుపల్లిలో స్థలంగా రాపించుకున్నది పది లక్షలకి.
హ్మ్. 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 ఉమ్,
అవి రామచంద్రయ్య వాళ్ళ అల్లుడికి కలిపి పది లక్షలు, ఎన్వి ప్రసాద్ సార్కి లక్ష యాభై వేలు కట్టింది, నాలుగు లక్షలు కట్టించుకునింది వడ్డీ మీద వడ్డీ వేసి, స్పీడ్ వడ్డీ అది నాలుగు లక్షలు కట్టించుకునింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
నెక్స్ట్ అదరత్ నాయుడు వాళ్ళ అన్నయ్యను లక్ష యాభై వేలు, హేమ అనే అమ్మాయికి ఏడు లక్షలు ఇవ్వాలి, మోహన్ సార్కి రెండు లక్షలు ఇవ్వాలి, కిరణ్మయ్ వాళ్ళ తమ్ముడు గిరి వాళ్ళకి ఒక ఏడు లక్షల దాకా ఇవ్వాలి.
ఉమ్, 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 ఉమ్,
నెక్స్ట్ కిష్టమ్మ అనే ఆవిడకి మూడు లక్షలు ఇవ్వాలి. గెల్లెట్లో వాళ్ళ బంధువే ఒక అతను, వాళ్ళ బావ, అతనికి లక్ష డెబ్బై వేలు.
ఉమ్.
నెక్స్ట్ మాలచ్చమ్మ అనే ఆమెకి తొంభై వేలు ఇవ్వాలి. ఇది నాకు కొందరు పేర్లు గుర్తున్న వాళ్ళకి మాత్రం మైండ్లో, ఎందుకంటే వీళ్ళు బాగా నన్ను.
మొత్తం ఎంత అమౌంట్ ఎంత?
మొత్తం అమౌంట్ దాదాపు అరవై లక్షల దాకా ఉంది సార్. నాకు గుర్తున్నాయి వరకే, ఇంకా చాలా ఉన్నాయి, అవి అన్నీ నా మెమరీలో లేవు.
ఉమ్, ఉమ్,
మీకు కావాలంటే నేను ఇల్లులు తీసుకెళ్ళి చూపించేదానికి నాకు గుర్తుంది సార్.
ఉమ్,
ఏ టు జెడ్ ఇల్లులు నేను తిరిగాం కాబట్టి, ఒకటికి రెండు మూడు సార్లు తిరిగాం, వాళ్ళ దగ్గర బాగా మేము చాలా మాటలు అడిగించుకున్నాం కాబట్టి బాగానే నాకు గుర్తున్నాయి.
ఉమ్, ఉమ్,
ఆమె వల్ల నన్ను చాలా మాటలు అడిగారు.
ఉమ్,
అందుచేత నేను ఇదేం అబద్ధాలు ఏమి లేవు, ఎవిడెన్స్ అందరు బ్రతికే ఉన్నారు, ఎవరు చనిపోలేదు,
ఉమ్. అంటే ఇప్పుడు ఆమె చేసే ఆరోపణలు కరెక్ట్ అంటారా తప్పు అంటారా?
ప్రతి ఒక్కళ్ళు. తప్పు హండ్రెడ్ పర్సెంట్ అబద్ధం. తప్పు అనేది పక్కన పెట్టండి, తప్పు అనేది పక్కన పెట్టండి.
ఉమ్,
నేను తప్ప కరెక్ట్ అని అంటలా, నేను కరెక్ట్ ఆమె తప్పు అని చెప్పనేసి అబద్ధం చెప్పరాదు.
ఉమ్,
అబద్ధం ఎందుకు చెప్పాలి?
ఉమ్,
ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు కదా, ఒక నిమిషం సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది నేను ఆమె దగ్గర నిజంగా తీసుకున్న బాకీ ప్రామిసరీ నోట్ తాలూకా లక్ష యాభై వేలు అక్షరాల,
ఉమ్, ఉమ్,
ఓకేనా?
ఉమ్,
మరి ఇది ఎందుకు చూపిలేదు సార్ మీడియాలో అన్ని పేపర్లు చూపించినప్పుడు?
ఉమ్, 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 ఉమ్.
ఇది ఒరిజినల్. ఇది
ఇంకేమున్నాయి?
ఇది ఆమె నాకు ఆశ్రమానికి ఏడున్నర లక్ష డబ్బులు పెట్టింది కదా, ఏడున్నర లక్ష నా ఆశ్రమానికి అయితే నేను ఎందుకు సార్ ముప్పై వేల రూపాయలు అగ్రిమెంట్ వేసుకుంటాను?
ఉమ్, ఉమ్,
అడ్వాన్సే ముప్పై వేలు సార్.
ఉమ్,
అది నా జ్వెల్లు ఆమె పేరుతో తాక, అప్పుడు నాకు అకౌంట్ లేదు, తాకట్టు పెట్టి తీసుకొచ్చి ఇచ్చి నేను కట్టింది సార్.
ఉమ్, ఉమ్,
నాకు ఏడు లక్షలు ఏం చేసుకుంటాను సార్?
ఉమ్,
ఓల్డ్ ఏజ్ హోమ్లో నాకు ఏడు లక్షలు పనులు అవసరం లేదు అక్కడ.
ఉమ్,
వాటికి ఎవిడెన్స్ అన్నీ కూడా నేను మళ్ళీ మీకు చూపించమంటే నేను మళ్ళీ చూపిస్తాను.
ఉమ్, ఉమ్,
ఇదండి నా రెంటల్ అగ్రిమెంట్, నేను నెల నెల కట్టింది, సరేనా?
ఉమ్,
పదిహేను వేలు మూడు నెలలు కట్టాను, అంటే అప్పుడు మనుషులు పికప్ కాలేదు.
ఉమ్.
తర్వాత నుంచి పదిహేడు వేలు కట్టానండి. అవన్నీ నా ఫోన్ పేలో మేము కట్టుకున్న ఎవిడెన్స్
ఇప్పుడు ఆ- ఇప్పుడు ఆ ఓల్డ్ ఏజ్ హోమ్ అనేది రన్నింగ్లో ఉందా?
లేదండి. ఈమె వల్లే నేను తీసేసాను, నాగభూషణం వల్లే సంవత్సరం రన్ చేశాను.
ఓకే ఓకే. ఉమ్,
ఎందుకంటే ప్రతి ఒక్కరి దగ్గర దానికి ఆధారం ఇస్తానండి.
ఉమ్,
ఇది వచ్చి నా నా పేరుతో ఫేక్ ఫేస్బుక్ ఐడి క్రియేట్ చేసి నన్ను ఎలా చిత్రీకరించాలంటే అలా చిత్రీకరించింది. ఇది మీలాంటి ఫ్రెండ్స్ శ్రేయోభిలాషులు ఫోన్ చేసి ఏందమ్మా నీ పేరుతో ఏమేమో వస్తున్నాయని చెప్పని చెప్పగా వెంటనే మా పిల్లలు ఆన్లైన్లో పోయి కంప్లైంట్ ఇచ్చి క్లోజ్ చేశారండి. ఇది ఫేక్ ఐడి, ఓకేనా? ఇప్పుడు దీంట్లో వేరే సాయిబాబా ఈ బొమ్మ పెట్టుకుని మీరు కావాలని చెక్ చేసుకోవచ్చు, ఇదేం అబద్ధం లేదు. నెక్స్ట్ విజిటింగ్ కార్డ్, విజిటింగ్ కార్డ్ ఇదండి, అది ఇదండి నాది ఎన్ని పెట్టింది చూడండి. నా పర్సనల్స్ అన్ని, మా ఫ్యామిలీ పర్సనల్స్, నా పిల్లల పెళ్లి ఫోటోలు, మా కోడల ఫోటో. ఏం చేయడానికండి మా పిల్లలు వాళ్ళ కూతుర్లు ఉన్నారు కదా, పెట్టుకోవచ్చు కదా, ఇంత ఫ్రాడ్ చేసింది కదా. ఇదండి నేను సర్వీస్ చేసేటప్పుడు కొన్ని మీటింగ్స్ ఫొటోస్. దీంట్లో నేను ఓల్డ్ ఏజ్ హోమ్ పెట్టిన ఫస్ట్ ఇయర్లో జరిపిన నా బర్త్డే అప్పుడు బ్లడ్ క్యాంప్ జరిపాము రెడ్ క్రాస్ నుంచి. అవి ఇదండి ఇవన్నీ. ఈ ఇది వచ్చి ఆ సింధు మీద పొదుపులో ప్రెస్ మీట్కి ఇచ్చారు కదండి, సాయి సింధు, ఆమె మీద చేసింది. ప్రెస్సులు ఉన్నాయని చెప్పని ఏమీ తెలుసుకోకుండా ప్రెస్సుల్లో పోయి ఇచ్చేస్తా ఉంటే. సార్ లాస్ట్కి ఒక విషయం చెప్పుకుంటున్నాను. ఇప్పుడు అది నా అన్ని నేను మీకు తెలిపేశాను. ఇప్పుడు ఏంటంటే ఆమె ఆ ఒక పేషెంట్ ఐవీఎఫ్, నేను ఆర్ఎంపీ డాక్టర్గా రెఫరెన్స్ ఇస్తుంటాను పేషెంట్స్ని. అలాగా వాళ్ళ బంధువుల అమ్మాయికి ఒక బిడ్డలు లేరని చెప్పని తీసుకొని వచ్చింది. సరేనని చెప్పని డాక్టర్లని ఇద్దరిని రెఫరెన్స్ చేశాను. ఇద్దరిలో వాళ్ళకి ఎవరు కావాలంటే ఒకరి కాడికి ఖర్చు ఎంత అవుతుందని వెరిఫికేషన్కి వెళ్ళొచ్చింది. అక్కడ కూడా పెద్ద ఫ్రాడ్ జరిగింది. అది నేను మళ్ళీ చెప్తాను మీకు, ఇప్పుడు వద్దు, కోర్టులో ప్రొడ్యూస్ చేసుకుంటాను నేను, ఓకేనా? ఇప్పుడు దాని తాలూకా ఏంటంటే దాని తాలూకా బిల్లులన్నీ ఉన్నాయి. ఒకటిన్నర లక్ష బిల్లులు కాగా వాళ్ళ దగ్గర నుంచి నాలుగు లక్షలు తీసుకొని నెక్స్ట్ ఆమె ఆర్ఎంపీ డాక్టర్ అని ఐవీఎఫ్ ఇంజెక్షన్ తను వేసింది సార్. ఇది ఎంత పెద్ద క్రైమ్ అని చెప్పని ఒకసారి మీరే దాన్ని ఎలాబరేట్ చేసుకోండి. నేనేం చెప్పదలుచుకోలేదు. నేను దీని మీద ఖచ్చితంగా లీగల్ యాక్షన్ తీసుకుంటాను సార్. సార్ ఇంకొక చిన్న మనవి, నన్ను ఊరికూరికే బ్లాక్మెయిల్ చేస్తుంది సార్. మొన్న కూడా ఫిఫ్త్ టౌన్లో సార్ వాళ్ళు పిలవనంపించలేదని చేయి కోసుకునింది సార్. నెక్స్ట్ చేయి కోసుకొని నేను చచ్చిపోయి ధనలక్ష్మి పేరు రాసి పెడతాను, వాళ్ళ పిల్లల పేర్లు రాసి పెడతాను భయపెడుతుంది, నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది మానసికంగా చాలా. నెక్స్ట్ మళ్ళీ మన పొదలకూరు రోడ్లో నేను ఫిఫ్త్ టౌన్ దగ్గర ఆమెను కానీ అరెస్ట్ చేయకపోతే నేను సజీవ దహనం చేసుకుంటాను, పెట్రోల్ పోసుకొని తగలబడైనా కానీ ఆమెను అరెస్ట్ చేపిస్తానని బ్లాక్మెయిల్ చేస్తుంది. ఆమె కోసుకునేదానికి చచ్చిపోవడానికి మేము కారకులం కాదు, ఇంకా మాకు థ్రెటన్ ఉంది ఆమె వల్ల. దాని ఎవిడెన్స్లన్నీ మేము మళ్ళీ తదితరులు రేపు ఎల్లుండి ఇస్తాము. సార్ ఆశ్రమము నేను తీసేశాను, ఎక్కడో కొండాయిపాలెనికి మార్చేసింది, కాలు ఇరిగిపోయినప్పుడు అని చెప్పింది కదా సార్ మీ దగ్గర. ఇప్పుడు దానికి ఆధారం సార్ ఇది. ఆశ్రమంలో ఇట్లా నాకు తెలియకుండా నాతో వస్తూ పోతూ ఆశ్రమంలో విజిటింగ్ కార్డులు తను వేయించుకొని నేను ఈ మాదిరిగా ఆశ్రమం పెట్టుకొని ఉన్నాను, నేను ఆశ్రమం పెట్టుకొని ఉన్నాను, డబ్బులు వేయండి అని చెప్పని కొందరి దగ్గర డబ్బులు వేయించుకుంటే ఆన్లైన్లో వాళ్ళు చూసి
లోగో లోగో పెట్టు హ్మ్.
ఆన్లైన్లో వాళ్ళు చూసి నాకు ఒక అన్వన్ కాల్ మన విదేశాల నుంచి వస్తుంది కదా, అలాంటి ఫోన్లో నుంచి ఒక ఫోన్ వచ్చి, అమ్మా ఇది ఎవరిది ట్రస్టు, ఫౌండర్ ఎవరు, జీపే నంబర్లకి డబ్బులు వేయమని చెప్పని అడుగుతున్నారు, మాకు జీపే నంబర్లకి ఎందుకు వేస్తాము, ట్రస్ట్ అకౌంట్ లేకుండా ట్రస్ట్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు, మీ మీద లీగల్ యాక్షన్ తీసుకుంటామని నాకు ఒక అన్వన్ కాల్ వచ్చింది సార్.
హ్మ్. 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 అది మామూలే. హ్మ్. హ్మ్.
ఓకేనా, అది వచ్చింది. నేను చెప్పా, సార్ మేము అలా చెయ్యలేదు, నేను నా ఓన్ కష్టంతో నేను ఒక ఆర్ఎంపీ డాక్టర్ని, నేను నా కష్టంతో నేను పని చేసుకుంటున్నాను, నేను ఎవరి దగ్గర ఇంతవరకు ఒక హండ్రెడ్ రూపీస్ కూడా కలెక్ట్ చేయలేదు సార్ అని చెప్పని చెప్పడం జరిగింది.
వెనక్కి వెనక్కి రండి. హ్మ్. హ్మ్.
లేదమ్మా అంటే, సార్ మీరు ఏం ప్రూఫ్తో మాట్లాడుతున్నారు, ప్రూఫ్ ఉంటే చెప్పండి, అప్పుడు లీగల్ యాక్షన్ తీసుకోండి అని అడిగాను సార్ నేను.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఆయనకి నేను చెప్పడం జరిగింది, మా ట్రస్ట్ అకౌంట్లు అన్నీ ఉండి మీకు చెప్పాలని అవసరం లేదు, మీరు లీగల్ యాక్షన్ తీసుకుంటారు కదా, నేను ప్రొడ్యూస్ చేసుకుంటాను అన్నారు.
హ్మ్.
అప్పుడు ఆయన నా మాటల ఆవేశం విని, మీరు నమ్మరాదు కాబట్టి చూడండి అని విజిటింగ్ కార్డ్ నాకు పంపించడం జరిగింది సార్. ఆ విజిటింగ్ కార్డ్ అంతవరకు నాకు తెలియదు సార్.
హ్మ్.
అప్పుడు ఆ విజిటింగ్ కార్డుని చూసి ఆ షాపుకు వెళ్ళి ఎవరు అడిగారంటే ఇద్దరు మహిళలు వచ్చి వేయించుకున్నారు అని చెప్పని చెప్పారు సార్.
హ్మ్.
షాప్ కూడా మేము కావాలంటే చూపిస్తాం సార్ విత్ ప్రూఫ్.
హ్మ్.
ఓకేనా. ఇలాంటివి చూసి నేను భయపడి ఓ అమ్మో ఇదే ఇంతవరకు ఇంకేదన్నా చేసేసిందంటే నేను నా బిడ్డలు, నేను ఒంటరి మహిళగానే కొనసాగుతున్నాను సార్, నేను నా బిడ్డలు ఇబ్బంది పడిపోతామని చెప్పి అనేసి డిసెంబర్లో డిసెంబర్ టు జనవరి లోపు నేను ఓల్డ్ ఏజ్ హోమ్ ఖాళీ చేశాను సార్. నా హెల్త్ ఇష్యూ, నాకు ఈ సీజన్ అయితే అట్లా ఉంటుంది, ఈమె చేసిన దానివల్ల సఫర్ అయ్యాను, అందువల్ల తీసేశాను. ఆమెకి యాక్సిడెంట్ అయ్యింది మే నెలలో సార్.
హ్మ్.
ఓకేనా. ఈ మే నెలలో నుంచి నాలుగు నెలల వరకు మాతోనే ఉండింది సార్.
హ్మ్.
నేను ఆశ్రమం ఖాళీ చేసినప్పుడు ఎందుకు అక్క ఖాళీ చేసినామంటే చూద్దాంలేమ్మా వేరేదని చెప్పి, ఎందుకంటే ఈ అమ్మాయి ఆ విజిటింగ్ కార్డు విషయం నాతో చెప్తుందేమో, ఎందువల్ల చేసింది, ఒకవేళ మన మంచికేను అని నేను మంచిగా ఆలోచించినందుకోసం అటు చేసింది సార్. ఇంకా ఆ తర్వాత ఆమె నిజం ఎంతవరకు చెప్పలేదు. తర్వాత నేను కట్ ఆఫ్ అయిపోయా, వద్దని చెప్పాను.
హ్మ్.
ఈ లోపల కూడా అప్పుడు కాలు ఇరగలేదు సార్. ఈ లోపల దాని ఎవిడెన్స్ కూడా ఉండే, నెంబర్స్ వద్దు, చాలా ఫ్యామిలీస్ దెబ్బతింటాయి కాబట్టి నెంబర్స్ చూపి, ఇలా అవసరమైనప్పుడు ఖచ్చితంగా నేను చూపిస్తాను, కోర్టుకు వెళ్తే మాత్రం నేనైతే ఇది ప్రొడ్యూస్ చేస్తాను తెలుపుకుంటున్నాను.
హ్మ్.
ఒక అమ్మాయిని బ్లాక్మెయిల్ చేసి నా పేరు యూజ్ చేసుకొని ఇంకొక అమ్మాయి పేరుతో సిమ్ తీసుకొని వాళ్ళు కొన్ని పర్సనల్ విషయాలను నేను వీడియో తీసి పెట్టుకొని వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి పాతిక లక్షలు డిమాండ్ చేసింది సార్.
హ్మ్.
ఈ విషయం మీద బాగా ఘర్షణ జరిగింది. వాళ్ళు కేసు పెట్టను పోతుంటే అక్కడ కూడా నన్ను నన్ను మెట్టుతో కొట్టాలి సార్, ఎందుకంటే అన్నింటిని ఆపాను కదా ఆ విషయం కోసంగా, తప్పు నొప్పేసుకోవాలి కదా, వద్దులేమ్మా ఒక ఆడపిల్ల జీవితం పోతుంది అని చెప్పని అక్కడ ఆపాను సార్.
హ్మ్. హ్మ్. ఇంకో చిన్న మాట ఏందంటే, ఆమె ఒక మాట అనిందండి. ఇప్పుడు మీ కొడుకు ఏదో మర్డర్ కేసులో దానిలో ఉన్నప్పుడు ఆమె సేవ్ చేసిన ఒక మాట అనింది. దానిపైన ఏమంటారు? దీని దీన్ని ఆ!
కదా సార్, నా బాబు ఆధార్ కార్డు మీకు పెడతాను సార్, ఓకేనా.
అవును. అవును. హ్మ్.
మా బాబు మీద మర్డర్ కేసులు కానీ ఉంటే మీరు ఏం చెప్తే నేను అది చేస్తాను సార్.
హ్మ్. అది ఆ- ఆమె ఈ ఆరోపణ కూడా చేసింది. మీరు గత వీడియోని మీరు అబ్జర్వ్ చేయండి. ఆ ఆరోపణ ఉంది. అదే అది.
ఉంది సార్, ఉంది.
ఆ! అవును.
ఆమె ఎక్కడికి వచ్చి సేవ్ చేసింది, ఏ విషయానికి ఏ కోర్టుకు వచ్చింది, ఎక్కడికి ఏ స్టేషన్కి వచ్చింది, ఏం జరిగింది, ఏ వ్యక్తిని మర్డర్ చేశాడు, ఏ ఊర్లో మర్డర్ జరిగింది?
హ్మ్. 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 హ్మ్.
ఒకటే సార్, బుచ్చి దగ్గర పెళ్లిలో పిల్లలు పిల్లలు ఘర్షణ జరిగి ఆ కేసులో మీకు తెలుసు కదా, గ్రూప్ మీద పేర్లు పెడతారు, దాన్ని మేము తీసేపించుకున్నాం.
అవును. అవును.
మేము యాక్చువల్లీ చెన్నైలో నుంచి పెళ్లికి వచ్చున్నాం.
హ్మ్.
దాని తాలూకా ఎవిడెన్స్లు అన్నీ నా దగ్గర ఉన్నాయి సార్.
హ్మ్.
మా బాబు ఆధార్ కార్డు పెడతాను, మర్డర్ కేసులో మా బాబు కానీ ఉంటే చెక్ చేయించుకోండి.
అదే తను ఆరోపణ చేసిందంతే అది కూడా.
ప్రతి ఒక్కటి అబద్ధమే సార్. నేను అదే చెప్తున్నా, తెలియకుండా ఎందుకు ఇట్లా న్యూసెన్స్ క్రియేట్ చేస్తావు సార్?
హ్మ్.
నా పరువు తీసింది, నన్ను మానసికంగా ఒత్తిడి చేస్తుంది.
హ్మ్.
ప్రతిరోజు ఒక మీడియాకు పోయి, మీడియా అంటే ఏమనుకోనుందో నాకైతే తెలియలేదు, సరేనా?
హ్మ్.
ఇప్పుడు కూడా నేను ట్రీట్మెంట్లో ఉన్నాను, ట్రీట్మెంట్లో ఉంటూనే ఇప్పుడు ఇంత దూరం రావాల్సి వచ్చింది.